ప్రైవేటీకరణను ప్రైవేటీకరణను కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా కార్మికులను ప్రైవేటు ఉద్యోగులుగా కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
ఆపాలి, ఆపాలి, గుర్తించాలి, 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 వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సవరి
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే నాలుగు లేబర్. సరే మిత్రులారా, ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు అన్నీ కలిపి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. కానీ మన జరిగినటువంటి పుల్వామా ఏదైతే యుద్ధం జరిగిందో అక్కడ మన మన వాళ్ళు అమరులైనరో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సమ్మెని నేటికి వాయిదా వేయడం, అంటే జూలై నెల తొమ్మిదవ తారీఖు నాటికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మేము ఎక్కడికక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని మాత్రం కొనసాగించాలని చెప్పి ఇచ్చిన పిలుపులో భాగంగా మేము ఈరోజు బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా నుండి ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చి ఇక్కడ ఆర్డీఓగా ఆఫీస్ ముందు నిరసన తెలిపి ఆర్డీఓ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటంటే, ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలు, అన్ని రంగాల ప్రజలు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మేధావులు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడుతున్నటువంటి, ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలలో ఉన్నారు. ఈ సమస్యలకు ప్రధాన కారణము ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే ప్రధాన కారణము. కానీ ఇప్పటి నుండి సన్నద్ధమై పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వానికి, యుద్ధానికి, పోరాటానికి అందరూ సిద్ధపడాలని చెప్పి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.